సువ్వి సువ్వి సువ్వాల అంటూ పవన్ కళ్యాణ్ OG మూవీతో ఈ నెల 25న ప్రేక్షకుల ముందుకొచ్చింది ప్రియాంక అరుల్ మోహన్. అయితే ఆమె గురించి ఈ రోజు కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అయితే తెలుసుకుందాం. ఆమెకి వెకేషన్ ఎంజాయ్ చేయడం అంటే చాలా ఇష్టమట. అందులోనూ ఐలాండ్స్ వెకేషన్ అంటే చాలా ఇష్టపడుతుందట. ఎక్కువగా ఇన్స్టాలో అలాంటి ఫొటోస్ ని షేర్ చేస్తుందట. అయితే ఫ్యూచర్ గురించి ఎందుకు, ప్రెజెంట్ జీవితాన్ని ఆస్వాదిద్దామనే ఆలోచన తనది. అంతేకాకుండా ప్రియాంకకి ఫుడ్ అంటే ఎంతో ఇష్టమట. సాంబార్ ఇడ్లీ అంటే తనకి ప్రాణమని చెప్పుకొచ్చింది. అలా తినడమే కాదు, వంట చేయడం కూడా చాలా ఇష్టమట. ఫ్రీ టైం దొరికితే చాలు వంట చేస్తూ ఆ వీడియోలను ఇన్స్టాలో షేర్ చేస్తూ ఉంటుంది. అంతేకాకుండా బుక్స్ చదవడం తన హాబీ అని, ఒక నవల చదవడం మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే వరకు తనకు నిద్ర పట్టదట. Beach views, filter coffee, simple dressing అంటే ఎక్కువగా ఇష్టపడుతుందట. గార్డెన్ లో ఫోటోలు తీసుకోవడం అంటే తనకు చాలా ఇష్టమట. ప్రకృతిలోకి వెళితే ఓ ఫోటో దిగందే బయటికి రాదంట ఈ ముద్దుగుమ్మ. ఇదిలా ఉంటే ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా మెడిటేషన్, యోగా చేయకుండా మాత్రం ఉండలేదట. తన డైలీ రొటీన్ లో ఎక్సర్సైజ్ తప్పనిసరని చెప్పుకొచ్చింది. ఓల్డ్ హీరోయిన్ లుక్ లో కనిపించడం, చీరలు ధరించడం అంటే ఎక్కువగా ఇష్టపడుతుందట. అంతేకాకుండా ఈ లుక్స్ ని ఎప్పటికప్పుడు ఫోటోషూట్ చేయించుకుంటూ ఉంటుందంట. సో ఇదన్నమాట. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.